ఎవడ్రా గీ ktr గాడు? రియల్ ఎస్టేట్ అంతా ఇంత బ్రహ్మాండంగా ఉంటే పడిపోయిందంటాడు.
ఇక మీకో సంగతి ఎరికేనా? రియల్ ఎస్టేట్లా బెంగళూరు, ముంబై, పూణేలను కూడా మన Hyderabad దాటేసిందట.
మరి ఇంకేంది, సన్నాసిగాని లెక్క ట్వీట్లు పెడతాడు.
2024 జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ముంబైలో గృహ అమ్మకాల విలువ సుమారు 78,000 కోట్లు. అదే టైంలా Hyderabad లో ఎంతుందో ఎరికెనా?
ఎంత?
దాదాపు 83,000 కోట్లు.
మరి ఇంకేంద్రా, ఆడు హౌలేగాన్ లెక్క అట్లా మాట్లాడతాడు.
గీ ముచ్చటిను గదే టైంలా ముంబైలో 37,000 ఇల్లు అమ్మకాలు జరిగితే Hyderabad లా 52,000 ఇల్లు సేల్ చేసిరు.
ఇంకా ktr గాని సంగతి ఇడిచేయి. మనకు కొండంత అండగా congress ప్రభుత్వం ఉంది, సీఎం రేవంత్ అన్నున్నాడు, అదే చాలు.
ఎస్.